వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథం 27వ అధ్యాయం 10వ చరణం. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. ఈ కీర్తన దావీదు రాస్తూ ఉన్నాడు. దావీదు ఏమంటున్నాడంటే, నా తల్లిదండ్రులు నన్ను విడిచిపోయినా కూడా యెహోవా నన్ను చేరదీస్తాడు, ఆయన నన్ను దగ్గరికి చేర్చుకుంటాడు అని దావీదు కీర్తన రాస్తా ఉన్నాడు. మనకి విచిత్రం అనిపించవచ్చు కదండి, తల్లిదండ్రులు విడిచిపెట్టడం ఏంటండి? తల్లిదండ్రులు ఎక్కడన్నా మర్చిపోతారా? కన్న బిడ్డలను కన్న తల్లిదండ్రులు విడిచిపోతారా, మర్చిపోతారా అని చాలాసార్లు మనం అనుకుంటాం. కానీ దావీదు జీవితంలో అది జరిగింది అని చెప్పటం తప్పు కాదేమో కదండి. దావీదును అభిషేకించడానికి సమూయేలు ప్రవక్త వచ్చినప్పుడు సమూయేలు దావీదు తండ్రితో అంటాడు, అభిషేకించడానికి నీ కుమారులను తీసుకురమ్మంటే అందరు కుమారులను తీసుకొచ్చి అక్కడ నిలవబెడతాడు, కానీ దావీదుని మర్చిపోతాడు. కానీ దావీదుని ఎవరు మర్చిపోలేదండి? దేవుడు మర్చిపోలేదు. ఇంకొక విషయం చెప్తాను, ఒకవేళ తల్లిదండ్రులు విడిచిపెడతారు అనేది మనకి విచిత్రంగా విడ్డూరంగా అనిపిస్తే, ఈ రోజుల్లో మనం చూస్తున్న ఆర్ఫన్ హోమ్స్ ఎక్కువ అవుతుంటే, వాటి నంబర్ చూస్తుంటే ఈ వాక్యము సరైనదే అని మనం చెప్పొచ్చేమో కదండి. ఒకవేళ వారు విడిచిపోయినా కూడా యెహోవా నన్ను చేరదీయును. దావీదు జీవితంలో ఎన్నో పరిస్థితులు గుండా దావీదు వెళ్ళాడండి. ఒకవేళ నీ తల్లిదండ్రులు కావాలని వారు నిన్ను విడిచిపెట్టకపోవచ్చు, కానీ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రోజు వెళ్ళిపోవాల్సిన వారే కదండి. అలాంటి సందర్భాల్లో నీ తల్లిదండ్రులు ఒకవేళ నిన్ను విడిచి వెళ్ళిపోయి ఉండొచ్చు. అలాంటి పరిస్థితుల్లో నీ తల్లిదండ్రులు ఒకవేళ వాళ్ళు దేవుని సన్నిధికి చేరుకుని ఉండొచ్చు. కానీ అలాంటి సందర్భాల్లో ఒంటరిగా అయిపోయి జీవితంలో దిక్కుతోచని స్థితిలో ఉంటే, తల్లిదండ్రులు అంటే అదొక ప్రొటెక్షన్ కదండి. తల్లిదండ్రులు ఉన్నారు అంటే ఒక సేఫ్టీగా మనం ఫీల్ అవుతాం. నా లైఫ్లో ఏమొచ్చినా పర్లేదు, వాళ్ళు ఉన్నారు అన్నట్టు. ఒకవేళ వాళ్ళు లేక ఈరోజు బాధపడుతున్నారేమో, వాళ్ళు లేక ఇబ్బంది పడతా ఉన్నారేమో, వాళ్ళు లేక జీవితంలో అన్ని కోల్పోయిన స్థితిలో ఉన్నారేమో, ధైర్యం తెచ్చుకోండి, దేవుడు ఉన్నాడు. అందుకే దేవుడు అంటాడు, నీ తండ్రి విడిచిన తల్లి మర్చినా నేను నిన్ను మర్చిపోను, నేను నిన్ను చేరదీస్తాను, నేను నిన్ను ఆదుకుంటాను, నేను నిన్ను ధైర్యపరుస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మన తల్లిదండ్రులకే పరమ తండ్రి ఆయన. భూ సంబంధమైన తల్లిదండ్రుల ఆదరణ కంటే కూడా పరసంబంధమైన తండ్రి ఈ యేసయ్య ఎంతో ఆదరిస్తాడు మనల్ని. అలాంటి యేసయ్య ఈరోజు ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే, అందరూ విడిచిపెట్టారేమో, తల్లిదండ్రులు విడిచిపెట్టారేమో, బంధుమిత్రులు విడిచిపెట్టారేమో, ఎవ్వరూ లేక ఒంటరి స్థితిలో జీవిస్తా ఉన్నారేమో, దేవుడు చేరదీస్తాడు. అలా అని తల్లిదండ్రులే పిల్లల్ని విడిచిపెడతారని చెప్పట్లేదండి. పిల్లలు కూడా కొంతమంది తల్లిదండ్రులను విడిచిపెట్టే పిల్లలు కూడా ఉన్నారు. ఒకవేళ ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా అందరూ విడిచిపెట్టినా కూడా దేవుడు నిన్ను చేరదీస్తాడు. బాధపడద్దు, ధైర్యం తెచ్చుకోండి. దేవుణ్ణి బట్టి మనం ధైర్యం తెచ్చుకుంటే ఆయన మనల్ని చేరదీస్తాడు. ఆయన మనకు ఆశ్రయం ఇస్తాడు. మనకి కావలసినవన్నీ కూడా ఆయన మనకు సమకూరుస్తాడు. మనకి ఏది అవసరమో ఆయనకి తెలుసు. మనకంటే ముందుగా మనకి ఏది అవసరమో ఆయనకి తెలుసు. ఆయన వాటన్నిటిని కూడా మనకి ఇచ్చేవాడిగా ఉంటాడు. కాబట్టి ఒకవేళ బాధపడుతున్న పరిస్థితుల్లో, వేదన పడుతున్న పరిస్థితుల్లో, జీవితం ఏంటి ఇలా అయిపోయిందన్న పరిస్థితుల్లో, అందరూ విడిచిపెట్టి ఎవరు చేరదీయట్లేదు, ఎవరు దగ్గరికి రానివ్వట్లేదు అన్న పరిస్థితుల్లో ఉంటే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతా ఉన్నాడు, నీతోనే మాట్లాడుతున్నాడు. నేను నిన్ను చేరదీస్తాను, అందరు విడిచిపెట్టినా పర్లేదు, నేను నీతో ఉన్నాను. యోసేపుకి ఎవరున్నారండి? యోసేపుకి ఐగుప్తులో ఎవరు లేరు. యోసేపు దేవుణ్ణి మాత్రం ఆశ్రయించాడు. దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. ఎట్టి పరిస్థితుల్లో ఏ విషయంలో కూడా యోసేపుని దేవుడు విడిచిపెట్టలేదు కదండి. కాబట్టి సమూయేలు చిన్నవాడిగా ఉన్నప్పుడు షిలోహు మందిరంలో తన తల్లి వదిలిపెట్టి వెళ్ళిపోయినప్పుడు ఎవరున్నారు సమూయేలుతో? ఎవరు కూడా లేరు. కానీ దేవుడే తనతో ఉండి దేవుడు ఆ బాలుడైన సమూయేలుతో మాట్లాడడానికి ఇష్టపడ్డాడు. ఇలాగా ఎంతో మందిని చూస్తాం మనం బైబిల్లో. అందరూ విడిచిపెట్టినా కూడా దేవుడు మనల్ని చేరదీస్తాడు. బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, ఏంటి నా జీవితం అని కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఆయన ఉన్నాడు, మనకది చాలు. ఆయన ఉన్నాడు, ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు, ఆయన మనల్ని చేరదీస్తాడు. ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాము, దేవుని కొరకు జీవిద్దాం. Praise the Lord.